వేల కోట్లు వచ్చిందా లేదా, విశాఖపట్నం తాలూకా ఎలివేషన్ విశాఖపట్నం పోర్టుకున్న ఔన్నత్యం ముఖ్యం. ఇది క్లియర్ చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని తెప్పించుకోవాలని, ఉన్న స్థానిక నాయకులు కూడా దాన్ని అడగాలని, అలాగే పార్లమెంట్ సభ్యులు వచ్చి పార్లమెంట్లో ప్రశ్న వేయాలని, అవసరమైతే ప్రధానమంత్రికో వారికి హోంమంత్రికో దాని మీద ఒక లేఖ రాసి సమిష్టమైన లేఖ రాయండి, ఉత్తరాంధ్ర 5 ఎంపీలు అని మాని నేను నిన్న మా పార్టీ ఎంపీలకు కూడా చెప్పాను, మీరు కూడా ప్రశ్న వేయండి అని చెప్పి. దయచేసి దీని మీద రావాలి. అలాగే రెండోది వచ్చి విశాఖపట్నంలో భూములు అన్యాక్రాంతం అయిపోయేవి అని రోజుకొకరు వచ్చే స్టేట్మెంట్లు జిల్లా పరిషత్ మీటింగ్లోనూ, అలాగే కౌన్సిల్ మీటింగ్లోనూ, లేదు పత్రికా సమావేశాల్లోనూ ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, వీటికి అన్నిటికంటే ఒక ప్రాథమిక విచారణ సిట్ అనేది గత ప్రభుత్వం వేశారు 2014లోను, 14 తర్వాత 16, 16, 17 వేశారు ఉదు తుఫాన్ అయిన తర్వాత. దాన్ని మళ్ళీ 2004 సంవత్సరంకి ఎక్స్టెండ్ చేశారు. అప్పటి నుంచి జరిగిన పరిణామాలన్నీ ఎంక్వైరీ చేయమని, ఆ తర్వాత అది ఆ ప్రభుత్వం ఉన్నంతకాలం దాన్ని ఓపెన్ చేయలేదు దాంట్లో అంశాలని. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, అందులో నేను కూడా మంత్రినే. మా ప్రభుత్వంలో కూడా వచ్చిన అప్పుడున్న అధికారులు వాళ్ళు దీంట్లో బెదిరింపులు చేసి కొంత స్థానికులు నాయకులు కొంతమంది బెదిరింపు చేస్తారనే అంశాన్ని తీసుకెళ్లి చెప్పాం, దాన్ని ఓపెన్ చేయమని చెప్పాం. అయినా అప్పుడు కూడా జరగలేదు. సరే, ఏదేమైనప్పుడు ఉన్న ప్రభుత్వం దయచేసి ఈ నాయకులు ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి, దాన్ని ఓపెన్ చేయమనండి. వాస్తవాలు ఏంటో తెలుస్తాయి, ఎవరు దోపిడీదారులో, ఎవరు రీల్సో, ఎవరు దొంగదో, ఎవరు అన్నీ బయటకు వస్తాయి. దాని మీద ప్రజలకు ఉన్న అపోహలు పోతాయి. విశాఖపట్నం ఎలివేషను అది పనికొస్తుంది ప్రజలకి, అర్థం చేసుకోవాలని, దీన్ని రాజకీయ ఆపాదించొద్దని, చిత్తశుద్ధి ఉంటే ఈ రెండు కార్యక్రమాలు చేయాలని మాట్లాడుతుంది. దయచేసి మీ ద్వారా ఆ నాయకులకి చెప్తున్నాను.
సార్, భూ కుంభకోణాల మీద ఆల్రెడీ రెడ్ బుక్ లో మేము అన్ని రాసుకున్నాము, అవన్నీ తెలుస్తామని చెప్పి అన్నారు సార్ వాళ్ళు.
ఇది అవన్నీ ఎప్పుడో వస్తాయి పోతాయి, ముందు ఉన్నదేదో నీ చేతులు ఉన్నది చేస్తే దాన్ని బట్టి అన్ని వస్తాయి కదా. రెడ్ బుక్కో, బ్లూ బుక్కో, బ్లాక్ బుక్కో, ఏ బుక్కో ఆ తర్వాత ముందు ముందు ఉన్న బుక్ ఓపెన్ చేయొచ్చు కదా.
ఉన్న బుక్ ఓపెన్ చేయొచ్చు కదా. ఉన్న బుక్ ఓపెన్ చేస్తే తర్వాత అన్ని బుక్లు వస్తాయి.
మీ హయాంలో కూడా అది.
అదే చెప్తాను. నేనే మాయాంలో ఇప్పుడు నేనేమైనా తప్పు మాట్లాడి ఏంటి మాయాంలో ఏంటి చెప్పు చెప్పు చెప్పు.
సార్, మీ హయాంలో ఆ డ్రగ్స్ గురించి వస్తే కనీసం మీరు మాట మాత్రం కూడా చెప్పలేదు.
ఏమండి, మార్చి మీరు లేటుకు వచ్చారు. మార్చి 22వ తారీఖు నాడు జరిగింది ఎన్నికల సమయంలోనూ. అప్పుడున్న ప్రభుత్వం మీద వచ్చి ఆపాదించారు. అది కాదని ప్రభుత్వం పెద్దలు మాది కాదు, ఇదిగో వీళ్ళు బంధువులు అని చెప్పి ప్రభుత్వంలో పెద్దలు ప్రభుత్వం ఆ రోజు వాళ్ళ మీద ఆపాదించారు, వీళ్ళు వచ్చి వాళ్ళ మీద ఆపాదించారు. ఎందుకు చెప్పలేదు? ఇద్దరు ఆపాదించారు. కానీ వాస్తవానికి వచ్చి ఇప్పుడు వచ్చే తిరగట్లేదు. నేనేం ఎవరి మీద నిందేలేదే, వాస్తవం బయట చెప్పాలని చెప్తున్నాను. ఆ రోజు వైసీపీ పార్టీ ప్రభుత్వమే ఇది ఇంపోర్ట్ చేసిందని ఆ రోజు చెప్పారు. ఎస్సీపీ లేటుకి వెళ్తే వెంటనే మన్నాడు సంజయ్ అక్బర్ కానీ సంజయ్ అక్బర్ వచ్చి వీళ్ళు చుట్టాలు, వీళ్ళు పక్కాలు, ముఖ్యమైన మా అపోజిషన్ నేతల బంధువులు, అలాగే సాక్షాత్తు బీజేపీ అధ్యక్షుల బంధువులు అని చెప్పి అని వైసీపీ పార్టీ ఆపాదించాం.
ఆమె దానికి సమాధానం చెప్పారు కదా సార్.
చెప్తాను. ఏది ఎక్కడొచ్చింది? ఎక్కడొచ్చింది నాకు తెలీదు. చెప్తే చెప్పు, నాకు తెలీదు, సారీ, నేను నిద్ర అయిపోతాను చెప్పు, నిద్ర అయిపోతాను చెప్పు.
ఆమె.
అసలు ఎంతకీ 25,000 కోట్లు.